ధన్య ఇంటికి వెళ్ళి ఉషగారి వెనకాలే తిరుగుతూ విసుగు తెప్పిస్తూ అన్ని పనుల్ని చెడగొట్టి ఉన్న పనిని పెంచడం లాంటివి చేస్తూ ఉండటంతో దీక్షని పిలిచి దూరంగా పంపిస్తూ ఉంటారు. అలా అలా వింత వింతగా పిచ్చి పిచ్చిగా పనులు చేస్తూ అందరికీ ఎప్పటిలానే విసుగు తెప్పిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండగా ఒక రోజున దీక్ష పిలిచింది అని ధ్రువ్ పొద్దున్నే ఇంటికి వస్తూ ఉండగా కాలేజ్ అయిపోయి చదువు అయిపోయి ఇక నిద్రకి ఏ ఆటంకం లేదు అని చక్కగా నిద్రపోయి ఎప్పటికో లేచి బ్రష్కి పేస్ట్ పెట్టి నోట్లో రుద్దుకుంటూ ఉండగా కింద హాల్లో ఉన్న హర్షి టీవీలో రాములో రాములు అని సాంగ్ టీవీ సింగుతూ ఉండగా అది విని డ్యాన్స్ వేసుకుంటూ కిందకి వచ్చి ప్రశాంత్ గారి పక్కన డ్యాన్స్ చేస్తూ ఉండగా పేపర్ నుండి తల బయటకు పెట్టి ధన్య వేసే కుప్పిగంతులు నోటి నుండి బయటకు కక్కుతున్న బ్రష్ నొరగను చూసి ప్రశాంత్ గారు లోపలికి పొమ్మని అనలేక అలానే ఉండగా అప్పుడు వస్తున్న ధ్రువ్ని చూసి ధన్య ముఖాన్ని కప్పినట్టు పేపర్ని ముఖానికి వేసి లోపలికి పిలుస్తూ ఉండగా అది చూసి ధన్య పేపర్ తీసి చూస్తుంది. ఆ కదలికకి ధ్రువ్ ధన్యని చూడగానే ధన్య లేసి అలానే బావా ఇప్పుడేనా రావటం అని అంటుంది. ప్రశాంత్ గారు అది చూసి నా కళ్ళల్లో ధన్యనే అందరికన్నా అందంగా ఉంటుంది అన్న తన మాట తనకే చెవుల్లో మారుమోగుతుంది ఉండటం చూసి ధన్య నువ్వు ముందు లోపలికి పో, వెళ్ళి బ్రష్ చేయి, నా పరువు తీస్తున్నావు. అది విని కళ్ళు ఇంతింత చేసి చూస్తూ నేనా ఎలా నాన్న అని అంటుంటే అన్ని విధాలుగా పో ముందు అని అంటుంటే సరే అని ధ్రువ్కి ఇప్పుడే వస్తాను అని సైగ చేసి లోపలికి పోతుంది. ప్రశాంత్ గారు ధ్రువ్ని ఇబ్బందిగా చూస్తూ మాట్లాడటం చూసి నాకు తన గురించి బాగా తెలుసు కదా మావయ్య, మీరు ఇబ్బంది పడకండి, తను తిన్నగా ఉంటే ఆశ్చర్యపడాలి కానీ ఇప్పుడెందుకు అని అంటుంటే దీక్ష ధ్రువ్ దగ్గరికి రావటంతో అలా అలా కాసేపు అందరితో మాట్లాడేసి ధ్రువ్ వెళ్ళిపోగానే ధన్య కాలేజ్లో ఉన్నప్పుడు అటెండ్ అయిన ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యిందని మెసేజ్ రావటంతో గంతులు వేసి ఆ ఫోన్ని గాల్లోకి ఎగరేస్తూ నాకు జాబ్ వచ్చిందోయ్ అని అరుస్తుంది ఫోన్ని మళ్ళీ విసురుతూ. అది విని అర్జున్ ఆ ఫోన్ని పట్టుకొని మొత్తం చదివి ధన్య నెత్తి మీద ఒక ముట్టికాయ వేసి, పిచ్చిగాని లేసిందా, మొత్తం చదివే ఉద్దేశం లేదా నీకు, ఒకసారి చదువు అంతా కూడా అని అంటుంటే అర్జున్ చెప్పేదాన్ని చూసి ఏం వచ్చిందబ్బా డాబర్ కుక్కలా అరుస్తున్నాడు అని అనుకుంటూ అది చదివి ఫోన్ని కిందకు వదిలేస్తూ దేవుడా అని అనుకుంటూ గుండుని పట్టుకుంటుంది. అది చూసి హర్షి, అక్క ఏమైంది, సమంతలా డ్యాన్స్ వేస్తూ ఉన్నట్టుండి శేషు అయ్యావు అని అంటుంటే అర్జున్ చిన్నగా నవ్వుతూ గుండె నొప్పి వచ్చింది అని అంటూ విజిల్ వేసుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. అది చూసి ధన్య కోపంగా పక్కనే ఉన్న కుషన్ పిల్లోని అర్జున్ మీదకు విసురుతుంది. అది పక్కన పడటంతో మూడో యుద్ధం ఆగిపోయింది. అందులో సారాంశం ఏమి అనగా, ఇంటర్వ్యూలో వేసే వింత ప్రశ్నలకి మీ సమాధానం నచ్చటంతో మీకు జాబ్ కన్ఫర్మ్. అలానే మీరు 2 నెలలు ట్రైనింగ్ తీసుకోవాలి. అదయ్యాక మేము చెప్పిన ఫారిన్ ఆఫీస్లో పని చేయాలి. ఇది మీకు నచ్చితే ట్రైనింగ్కి రండి ఇంకొన్ని రోజుల్లో అని ఉంది. అది విని హర్ష గంతులు వేస్తూ వచ్చి హగ్ చేసుకుని అక్క నువ్వెంత లక్కీ అని అంటుంటే ధన్య అలానే చూస్తూ ఉంటుంది షాక్గా. అందరూ ఫారిన్ అంటే వద్దు అంటారు అని అనుకుంది, కానీ ఇలా అంటారు అని అనుకోలేదు. ఏదో ఇంటర్వ్యూలో తలతిక్కగా చెప్పేసి దాని నుండి తప్పించుకుని ధ్రువ్ ఆఫీస్లోనే ధ్రువ్ని చూస్తూ బతికేద్దాం అని అనుకుంది. కానీ ఇలా జరుగుతుంది అని తెలియక పాపం అందరినీ అయోమయంగా చూస్తూ ఉంటుంది. పోనీ నాకు ఇష్టం లేదు, నేను ఇక్కడే ఉండి చేస్తాను అని చెబుదామని అనుకున్న ప్రశాంత్ గారి ముఖం చూసి నోటి నుండి మాట రావట్లేదు. అలా కొంతసేపట్లోనే ధ్రువ్ ఇంట్లో కూడా తెలియటంతో వాళ్ళు కూడా నవ్వుతూ ఒప్పుకుంటారు.
అందులోనూ ధ్రువ్ కూడా ఫోన్ చేసి కంగ్రాట్స్ అని చెప్పటంతో ధన్యలో ఉన్న కొంచెం ధైర్యం కూడా పాతాళంలోకి పోయింది. అలా కొన్ని రోజులు అందరూ ధ్రువ్ వాళ్ళ ఇంటికి వస్తారు సరదాగా మాట్లాడుకుందామని. అప్పుడు అందరినీ చూసి ధన్యకి కొంచెం ధైర్యం వచ్చి అందరి ముందు నిలబడి నాకు ఈ జాబ్ చేయటం ఇష్టం లేదు అని చెబుదాం అని అనేలోగా ధ్రువ్ లేసి ధన్య పక్కన నిల్చొని నేను ఆర్మీలో జాయిన్ అవుతున్నా అని అంటాడు. దాంతో అక్కడ ప్రసాద్ గారు, ప్రశాంత్ గారు తప్ప మిగతా అందరూ తాము విన్నది నిజమో కాదో కూడా అర్థం కాక ఉంటారు ధన్యతో సహా. ఏంటి బాబు అన్నావ్ అర్థం కాలేదు, మళ్ళీ చెప్పవా అని ఉషగారు అనటంతో నేను ఆర్మీలో జాయిన్ అవుతున్నా అత్తయ్య. నాకు ఇంకో నెలలో జాయిన్ అవ్వమని ఆర్డర్ వచ్చింది, వెళ్ళాలి అని అంటుంటే లతగారు కోపంగా లేచి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది చూసి ధ్రువ్ వెనకాలే వెళ్తుంటే ప్రశాంత్ గారు అందరినీ పిలిచి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు ధన్యని కూడా. లత వెనకాలే వెళ్ళి ధ్రువ్ ఆవిడ ముందు మోకాళ్ళ మీద కూర్చుని అమ్మా ప్లీజ్ ఒప్పుకోవచ్చు కదా. ఏంట్రా ఒప్పుకునేది? నువ్వు అడిగిన దానికల్లా నేను ప్రతిసారి ఒప్పుకుంటున్నాను అని ఇప్పుడు కూడా అదే చేస్తా అని అనుకున్నావా? పాపం ధన్యని చూడ్రా, నీ మీదే ఆశలు పెట్టుకుని ఉంది. పాపం దానికి వచ్చిన జాబ్ని కూడా నీకోసం అనే వదులుకుందామని చూసింది తెలుసా ఆ విషయం నీకు? ఏంటమ్మా నువ్వు అనేది? ధన్య ఆ పని చేయదు. లేకపోతే ఎందుకని ఇంటర్వ్యూకి వెళ్తుందది? నీకేం తెలుసురా దాని గురించి? దాని కళ్ళు నీపై ఉండే ప్రేమని చూసావా సరిగ్గా? అది ఆ మాట చెప్పలేకపోయినా దాని కళ్ళతోనే తెలుస్తుంది. అది నీకోసమని జాబ్ని వదులుకోవాలి అని అనుకుంటుంది అని. అమ్మా నేను నానా మామయ్యలని అడిగే సెలక్షన్స్కి వెళ్ళాను. వాళ్ళని కాదు నాన్నని అడిగావు సరే.
నన్ను అడగలేదు? పోనీ అది వదిలేయ్, నీతో కలిసి బ్రతకాలని అనుకుంటుందే ఆ పిచ్చిది, మరి దానిని అడిగావు? లేదు. అమ్మా, నేను దానిని ఒప్పిస్తా, నేను చూసుకుంటా. అయినా కుటుంబం నాకు మాత్రమే ఉందా? ఇంకా అక్కడుండే వాళ్ళకి లేదా? రోజుకి ఒకళ్ళు మన కోసమని అక్కడ ప్రాణాలు ఇస్తున్నారే, అది కాదా త్యాగమంటే? ఈ పుట్టుకకి అంతకన్నా ఏం కావాలి? అమ్మా ప్లీజ్, నేను వెళ్తున్నా, ఇక ఆలోచించుకో అని తన రూమ్కి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉన్న కొద్దీ లతగారిని దీక్షని ఒప్పించటానికి సగం రోజులు అయిపోతాయి. ధన్యకి ఎంత చెప్పినా సైలెంట్గా ఉంటుందే తప్ప కనీసం మాట కూడా మాట్లాడదు. అలా అలా జాయినింగ్ ముందు రోజు ధ్రువ్ అన్నీ సర్దుకుంటూ ఉంటాడు. ధన్య సైలెంట్గా వచ్చి ధ్రువ్ బెడ్ మీద కూర్చొని ధ్రువ్ని చూస్తూ ఉంటుంది ఏడుస్తూ. అది చూసి ధ్రువ్ ఏం చూడనట్టే ఉండి హాల్లో కావాల్సింది ఏదో ఉంటే అది తెచ్చుకోవటానికి అని వెళ్ళి తీసుకుని రూమ్కి వచ్చేలోగా ధన్య బ్యాగ్ మీద కూర్చొని ఏడుస్తూ చూస్తుంది ధ్రువ్ని. అది చూసి ధ్రువ్ తట్టుకోలేక ఏంట్రా ధను అని కళ్ళు తుడిచి బుగ్గ గిల్లుతూ ఎందుకని ఇప్పుడు ఇలా చేస్తున్నావు, అలా ఏడవకురా అని అంటుంటే ధన్య ధ్రువ్ నడుంని చుట్టుకొని నేను నీతో పాటే వచ్చేస్తా, నన్ను ఈ బ్యాగ్లో సర్దేయ్ అని అంటుంటే ధ్రువ్ వెనక్కు తిరిగి జిప్ని లాగుతూ సరిగ్గా పడుకో, జిప్ పెడతా అని అంటాడు. అది చూసి ధన్య పెద్దగా ఏడుస్తూ ధ్రువ్ని హగ్ చేసుకుంటుంది. ధ్రువ్ అది చూసి ధన్యని ఎత్తుకుని తన ఒళ్ళో కూర్చోపెట్టుకొని కళ్ళు తుడుస్తూ అరే ధను ప్లీజ్ రా అని అంటూ గుండెని చూపిస్తూ ఇక్కడ బరువుగా ఉందిరా అని అంటాడు. అది చూసి ధన్య కంగారుగా చూస్తూ ఎక్కడ ఏది ఏమైంది అని అంటుంటే ధ్రువ్ నవ్వుతూ నువ్వే బరువంటే నీ కన్నీళ్ళు కూడా బరువు అవుతున్నాయే, ఇక్కడ మోయలేకపోతున్నాను అని అంటాడు వంగుంటూ. అది చూసి ధన్య చిరుకోపంగా కొడుతూ ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే నీకు వెటకారంగా ఉంది అని అంటుంటే ధ్రువ్ ధన్యని ఆపుతూ ప్రేమగా దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి చూడు, నీకు కొన్ని రోజుల్లో ట్రైనింగ్కి వెళ్తావు కదా, అక్కడ అయ్యాక నీకు జాబ్ కన్ఫామ్ అయ్యిందే అనుకో, ఒక 4-5 ఏళ్ళు అయినా ఉంటావు. ఆలోగా నేను వచ్చేస్తా. మావయ్య అదే మీ నాన్నగారు నాకు ముందుగా అదే చెప్పారు. నువ్వు ఇండియాకి వచ్చేలోగా నేను ఆర్మీలో ఉండి వెనక్కి వచ్చేయాలి అని చెప్పారు. అప్పుడే పెళ్ళి అని అన్నారు. నాకు అది నచ్చకపోయినా నా వల్లనే వచ్చిన నా ఫ్రెండ్ కోసమైనా నేను ఉండాలి అని సరే అన్నాను. అలానే ఆఫీస్లో జాగ్రత్తగా ఉండు, గొడవ పడకు అని జాగ్రత్తలు చెప్తుంటే కింద నుండి లతగారు ఇద్దరిని పిలుస్తూ ఉండటం చూసి ధ్రువ్ అన్నీ సర్దేసి ధన్యని తీసుకుని కిందకి వస్తాడు. అందరూ కలిసి కాసేపు మాట్లాడుకుంటూ తినేశాక జై, చందు, శ్రీలు రావటంతో ధ్రువ్ పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉండగా ధన్య చీకటి పడుతుంది అని తన ఇంటికి వెళ్ళిపోతుంది క్యాబ్లో. కొంతసేపటికి శ్రీ చందులు కూడా కొంతసేపటికి వెళ్ళటంతో జై, ధ్రువులు మాత్రమే ఉంటారు. జై డాబా మీద గోడకి ఆనుకుని సైలెంట్గా పక్కకి చూస్తూ ఉండటం చూసి ధ్రువ్ జై పక్కన కూర్చుని జై తలని తన వైపు తిప్పుకుని, ఏరా కోపంగా ఉందా? లేదులేరా, ముందే చెప్పాల్సింది, కొంచెం నా మైండ్ని సెట్ చేసుకునేవాడిని. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావు. పొద్దున్న నాన్న అన్షుని జాబ్ కోసమని దూరంగా పంపేశాడు. ఇద్దరూ కూడా దూరంగా వెళ్ళిపోతున్నారు అంటే ఏదోలా ఉంది అని అంటూ ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా ఆగక ఏడుపు తన్నుకొస్తూ, నువ్వు వెళ్ళిపోతే నాకు మళ్ళీ తలనొప్పి వస్తే ఎవర్రా నాకు ధైర్యం చెప్పేది? ఎవర్రా నన్ను దగ్గరికి తీసుకుని ఏం కాదు అని నమ్మకం ఇచ్చేది? ఆఖరికి అన్షు కూడా ఇంత క్లోజ్గా అవ్వలేదురా నీలాగా. అప్పుడు అది వెళ్ళిపోతున్నా రాని కన్నీళ్ళు నువ్వు వెళ్తుంటే వస్తున్నాయి అని అంటుంటే ధ్రువ్ జైని చేంజ్ చెయ్యాలని, రేయ్ ఒక పని చేద్దాం, నేనొచ్చాక మనిద్దరం పెళ్లి చేసుకుందాం, ఎలానో ఇద్దరం వేరుగా ఉండలేం కదా, ఏమంటావురా అని అంటుంటే జై ధ్రువ్ని ఒక తోపు తోసి, నేను నా బతుకులో ఫస్ట్ టైం ఫీల్ అవుతూ చెప్తుంటే నీకు వెటకారంగా ఉంది ఏంట్రా అని అంటాడు.
అది చూసి నవ్వుతూ, మరి ఏం చేయమంటావు, నువ్వేమో ధన్యలాగా ఏడుస్తుంటే ఇంకా ఏం మాట్లాడమని అంటావు, ఇద్దరికి ఏం తేడా ఉంది అని, అందుకే అలా అన్నా అని అంటుంటే జై దానికి నవ్వుతూ ధ్రువ్తో మాట్లాడుతుంటే ధ్రువ్ గాలికి ఎగురుతూ ఉన్న జై జుట్టుని సరిచేస్తూ వింటూ ఉంటాడు. అలా కాసేపటికి చాలా లేట్ అయ్యింది అని ధ్రువ్ జై ఇద్దరు ధ్రువ్ రూమ్లో పడుకొని ఉండగా జై ధ్రువ్ని తట్టి, అమ్మా నాన్నల గురించి నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను ఇద్దరిని, నాకు ఏం వేరు కాదు వీళ్ళు అని అంటుంటే ధ్రువ్ నవ్వుతూ జైని హక్ చేసుకుని పడుకుంటాడు. అది చూసి నవ్వుతూ జై పడుకుంటాడు. ధ్రువ్ని ట్రైన్ ఎక్కించటానికి అని అందరూ వచ్చి మాట్లాడుతూ ఉండగా ట్రైన్ కదులుతూ ఉండటం చూసి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతాడు. లతగారు ధ్రువ్ మీద బెంగగా ఉండటం చూసి ధన్య కొన్ని రోజులు లతగారితో ఉండి ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటుంది. 2 నెలలు అయ్యాక ధన్యకి వీసా, ఫ్లైట్ టికెట్ ఇచ్చి ఫారిన్ రమ్మని చెప్పటంతో ధన్య అందరికీ చెప్పి ఫారిన్ వెళ్ళిపోతుంది. ఇద్దరు లేకపోవటంతో 2 ఇళ్ళు కూడా కొంచెం బోసిపోయి ఉంటాయి. ఇద్దరు కుదిరినప్పుడల్లా ఫోన్లో అందరితో మాట్లాడుతూ ఉంటారు. అలా అలా సంవత్సరం అయ్యాక ధన్య ముందుగా లీవ్ తీసుకుని ఇండియాకి వస్తుంది. ధ్రువ్కి ట్రైనింగ్ అవ్వటంతో కొన్ని రోజులు లీవ్ ఇచ్చి వెళ్ళమంటారు. దాంతో అక్కడ ఫ్రెండ్ అయిన చారి కొన్ని రోజుల క్రితం వేరే చోటుకి పంపి ట్రైనింగ్ ఇవ్వమని ఆర్డర్ ఇవ్వటంతో అక్కడ ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో ధ్రువ్ ఒకసారి తనని చూసి వెళ్దామని చారి ఉన్న చోటకి వెళతాడు. అక్కడ చారి ట్రైనింగ్లో నరకం స్పెల్లింగ్ ఎంతో చక్కగా వాళ్ళకి వివరిస్తూ ఉంటాడు. అది తట్టుకోలేక చారి పక్కనే ఉండి చేస్తున్నవాడు పళ్ళని పటపటా నూరుతుంటే చారి అది చూసి, ఏంటి బాబు పీకల దాకా కోపం వస్తుంది కదా? Yes sir. అయితే ఇక్కడ కాదు బయట చూసుకోవాలి, ఇక్కడైతే మళ్ళీ మీకే ప్రాబ్లం అవుద్ది నా చేతుల్లో అని అంటుంటే ఎస్సార్ అని అంటారు ఆవేశంగా. అది చూసి ధ్రువ్ నవ్వుతూ ఉండగా అది చూసి ఏంట్రా సడన్గా ఊడిపడ్డావు అని అంటూ టైం అవ్వటంతో డిస్మిస్ చేసి అందరినీ ధ్రువ్ని తీసుకుని ఒక చిన్న హోటల్లో ఉండే దానికి తీసుకుని వెళతాడు. చారీ కొద్దిగా మందు వేస్తూ ఉండగా ధ్రువ్ చారీ కోసం అని వచ్చిన స్టఫ్ని తింటూ ఉంటాడు. అది చూసి చారీ, ఏంటి ధ్రువ్ కొంచెం కూడా తాగవు అసలు, నాకిస్తావు అనే కదా నిన్ను పిలిచింది అని అంటుంటే అప్పుడే చారీ స్టూడెంట్లు అక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు చారీని చూసి, రేయ్ మనకి లేని ఆలోచనని తీసుకువచ్చి మంచి పని చేశాడ్రా ఆ చారీగాడు, కనీసం తిడదామని అనుకున్న సాంప్రదాయంగా పేరు పెట్టుకున్నాడు ఎదవ. ఈ రోజైనా వాడి తాట తీసేయాలి, రేపు మనం ఎలా చచ్చినా పర్లేదు, ఏమంటారు కామ్రేడ్స్ అని చేయి చాచుతాడు. అందరూ కూడా చారీ పెట్టిన టార్చర్కి రగిలిపోతూ ఉండటంతో అందరూ కూడా వాడి చేతిలో చేయి వేసి పద కుమ్మేద్దాం అని అంటూ చారీ వైపుకు వస్తూ ఉంటారు. ఇంకో పక్క చారీ ధ్రువ్కి మందు తాకటం వల్ల వచ్చే కిక్ గురించి చెప్తుంటే ధ్రువ్కి విసుగు వచ్చి చారీ సారీ అని మందు తాగుతూ ఉండగా తన వైపే కసి, కోపం, పగ లాంటి అన్నింటినీ ముఖం మీద లక్షణంగా చూపిస్తూ దూసుకు వస్తున్న తన స్టూడెంట్స్ని చూసి, బాబు రత్నం పదనాయనా, మనకి వెళ్ళాల్సిన సమయం ఆసన్నమయ్యింది అని అంటూ లెగుస్తుంటే అది చూసి, ఏంటి చారి అప్పుడే అయిపోయిందా, నీకింకా టైం పట్టుద్దే అని అంటుంటే ధ్రువ్ చేతిని పట్టుకుని లాగుతూ పదరా రే వచ్చేస్తున్నారు అని లాక్కెళ్తూ ఉండగా అప్పుడు చూస్తాడు ధ్రువ్ వెనకాలే పులిహార కోసం పరిగెత్తే వరద బాధితుల్లా తమ వైపే వస్తున్న వాళ్ళని చూసి చారీ వెనకే పరిగెడుతూ, బాబూ మీకు పెట్టింది ఇంకా తక్కువ నాయనా, నాకు జరిగింది చెప్తే వీడిని ఇక్కడే పాతేసి వాళ్ళురా మీరు, కానీ నేను మీలా ఉన్నానా లేదే, మారండయ్యా అని అరుస్తూ పరిగెడుతున్న ధ్రువ్ మాటలు విని అందరూ అన్నా ఏం చేశారు మీ దగ్గర అని అడుగుతుంటే ధ్రువ్ ఏడ్పు నటిస్తూ చారీ చేసిన వాటికి ఇంకొంచెం మసాలా కలిపి బాగా దట్టించి చెప్తాడు.
దాంతో అందరూ ధ్రువ్ని వదిలేసి చారీ వెనక పడతారు. అది చూసిన చారీ, నీ ముందు నీకు పెట్టాలరా చెక్, నన్నే ఇరికిస్తావా వీళ్ళ దగ్గర అని అంటూ ఉండగా ధ్రువ్ అడ్డదారి నుండి వచ్చి చారీని పక్కకి లాగేస్తాడు. దాంతో అందరూ వేరే దిక్కున వెళ్ళగానే వదిలి, నేను పోతున్నా, నా ట్రైన్కి టైం అయ్యింది, పైగా నా రాక్షసి చంపేసుద్ది ఈ ట్రైన్ని నేను మిస్ అయితే, ఇకపోతే నీ తిట్లకి బదులు నేను వచ్చాక చెప్తా, అందాక వెయిట్ చేయి అని అంటూ చారీకి హగ్గిచ్చి స్టేషన్కి వెళతాడు. కళ్ళు కాయలే కాక ఆ కాయలకి కాయలు కూడా వచ్చేలాగా చూస్తున్న మన ధన్య గారు ఎంతసేపటికి బయటకి రాని ధ్రువ్ గారి కోసం అని ఎదురు చూస్తూ ఉండగా ఎంతసేపటికి రాడే అని తానే నెంబర్ గుర్తు తెచ్చుకుని వచ్చి చూడగా ధ్రువ్ బాబు చక్కగా బొజ్జని అలానే చిన్నగా నవ్వుతూ ఉండటం చూసి ధన్య మనసు అదుపు తప్పిన లీవిచ్చిన 2 రోజులకి తనని కలిసినందుకు గాను కొంచెం కోపం ఉండాలి అని ధ్రువ్ని బ్యాగ్తో కొట్టి కిందకి తీసుకుని వెళ్ళి కారులో పడేసి డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ధ్రువ్ ధన్య డ్రైవింగ్ని అలానే ఫారెన్ నుండి వచ్చాక ధన్యలో ఏ మార్పులు వచ్చాయా అని చూస్తూ ఉండగా అది చూసి, ఏంటి చూస్తున్నావు, దించు కళ్ళు దించు, ఇంత లేటుగా వచ్చేది, నీ మీద నాకు కొంచెం కోపం ఉంది అని అంటుంది. అబ్బో, ఇప్పుడు ఈవిడని మాట్లాడించాలంటే ఎంత టైం కావాలో ఏమో అని అంటూ ఉండగా లాంగ్ జర్నీ వల్ల మంచి నిద్రపోతాడు. అది చూసి ధన్య దొంగ చూపులు చూస్తూ ధ్రువ్కి సైట్ కొడుతూ ఉండగా, నాకు సైట్ తర్వాత కొడుదు కానీ ముందు చక్కగా డ్రైవ్ చేయి, అసలే ఇంకా అమ్మా నాన్నలను చూడలేదు అని అంటుంటే, ఆ లిస్ట్లో నన్ను పెట్టలేదు చూడు, అందుకే ప్రేమించిన వాళ్ళకి అలుసు ఇవ్వకూడదు అని అంటారు అందరూ అని గొనుక్కుంటూ ధ్రువ్ ఇంట్లో ఆపగానే ధ్రువ్ ఆ కుదుపుకి లేచి కారు ముందే ఉన్న లతగారిని చూసి గెంతుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంటాడు. అది చూసి ధన్య ఉడుక్కుంటూ, అత్తమ్మ మీద ఉన్న ప్రేమ కూడా నా మీద లేదు, అసలు నన్ను చూశాక కనీసం నవ్వు అయినా నవ్వాడా లేదే అని తిట్టుకుంటూ వీళ్ళ వెనకాలే వెళుతుంది.
లత అందరికీ కనపడకుండా ఏంట్రా పాపం ఎక్కువగా ఏడిపిస్తున్నావు కోడలిని, చూడు ముఖం ఎలా మార్చేసుకుందో అని అంటుంటే, ఊరుకో అమ్మ, అసలు ఎన్ని రోజులయ్యిందో దానితో ఆడుకొని అని అంటూ లతకి గుసగుసగా చెప్తూ వెళతాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.